నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist, gemmologist, vastu consultant Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కొంతమంది ఒక కంప్లైంట్ చేస్తూ ఉంటారు, అస్తమాను యాక్సిడెంట్స్ అవుతున్నాయండి, చీటికి మాటికి పడిపోవడం, అవి పెద్ద పెద్దవని అనుకో, పెద్ద పెద్దవి కాదు చిన్న చిన్నవి కూడా అస్తమానం అవుతున్నాయి, లేకపోతే అస్తమాను హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నామండి, డబ్బులన్నీ ఆ హాస్పిటల్స్కి ఖర్చు అవుతున్నాయి, పోనీ ఏమైనా ఇబ్బంది ఉందా అంటే లేదు, ఏమీ లేదు అని అంటారు, మేమే ఇబ్బంది పడుతుంటాం అని చెప్తుంటారు.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
బాధ అనిపిస్తుంది.
కరెక్ట్ మీరు చెప్పేది.
ఆరోగ్యమే మహాభాగ్యం కదా, ఆరోగ్యం లేకుండా మనకి ఎన్ని ఐశ్వర్యాలు ఉంటే ఏమిటి ఉపయోగం?
అవును. <chuckles> అదైతే నిజం.
<laughs> అయితే ఈ యాక్సిడెంట్స్ తల్లులకు మాత్రం చాలా భయపడుతుంటారు. ఒకవేళ తుంటరి పిల్ల మగపిల్లలు ఉంటే వాళ్ళు ఫాస్ట్గా వెళ్తారేమో, ఏమైనా అవుతుందేమో, ఎంతసేపు ఇదే రొంది పాపం తల్లులకి.
అవును. హ్మ్. కరెక్ట్.
అయితే అట్లాంటి మగపిల్లలు కాస్త కుదురుగా ఉండటము, లేకపోతే ఈ యాక్సిడెంట్స్ అనేవి తగ్గటము, హెల్త్ ఇష్యూస్ తగ్గాలి అంటే ఏదైనా మంచి రెమెడీ చెప్తారా?
హ్మ్. ఓకే అమ్మా. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు మనం వచ్చి ఏందంటే చాలా మందిలో అసలు జాతక రీతిగా వీళ్ళేం చేస్తారంటే అసలు చూస్తారు. అయితే మనం చూడంగానే జాతకంలో ఆరోగ్య సమస్యలుదా ఉంది అని చెప్పేస్తాం. నిన్న కూడా ఒక క్లయింట్ చూసారు. వాళ్ళు కూడా ఏందంటే వాళ్ళ భార్య గురించి తన జాతకం చెక్ చేసుకోవాలని చెప్తే సరే అని చెప్పి చూసాను. చూస్తే ఆమెకు మానసిక బాధలు ఒక 4 సంవత్సరాలుగా ఉంది అని చెప్పాను. 100% కరెక్ట్ చెప్పారు. ఆమెకి ఏం ప్రాబ్లమ్ ఉంది అనేది ఇక్కడ జాతకంలో వచ్చేస్తుంది. సో, ఇవి మీరు అసలు వాళ్ళకి కొన్ని నేమ్స్ కూడా చెప్పాను. అంటే నంబర్ పవర్ ఈ నంబర్‌లో ఉండే వాళ్ళదా వీళ్ళకి ఏదైనా ప్రయోగం చేసి ఉంటారని కనిపిస్తుంది ప్రశ్న చక్రంలో. సో, ఈ విషయం చెప్పంగానే తను ఇంకా షాక్ అయ్యారు. అవును మేడం మీరు చెప్పింది కరెక్టే. ఎందుకంటే చూపించుకునేది తను భార్య గురించి ఆయన. బట్ ఆయన తోడు పుట్టిన వాళ్ళదా ఈయనకి బ్లాక్ మ్యాజిక్ ఈమెకు చేశారనే విషయం ఆయనతో ఓపెన్‌గా చెప్పాల్సింది ఉండేది చెప్పాను నేను.
అరే అరే అరే, ఈ తోబుట్టువులకి ఏంటండి బాబు ఇలా తయారయ్యారు అసలు, ఎటుపోతుంది సమాజం అర్థం కావట్లేదు అసలు.
<laughs> ఏదో కొంతమందిలో ఉంటారు. కానీ మీరు తప్పుగా అనుకోవచ్చు. మీ అసలు మీ తోడు పుట్టిన వాళ్ళే ఇక్కడ చూపిస్తుంది చక్రంలో అట్లానంటే, సరేమ్మా మీరు చెప్పండి ఉన్నది చెప్తారు. అసలు చెప్పండి అని చెప్తే తర్వాత నేను ఇవన్నీ చెప్పాను. ఆ నంబర్ పవర్ ఫస్ట్ నోట్ చేసుకోమన్నాను. తర్వాత మీకు వాళ్ళు ఎవరి మీద అనుమానం ఉందో వాళ్ళ నేమ్ చెప్పండి. మీరే నంబర్ కౌంట్ చేయండి. ఏం నంబర్‌లో వస్తుందని చూస్తే 100% కరెక్ట్ మేడం మీరు చెప్పేసారు ముందుగానే. మాకు కూడా అనుమానం ఉంది. కానీ ఒప్పుకున్నారు తను.
ఒప్పుకున్నారా?
ఎందుకంటే కొంతమంది తోడు పుట్టిన వాళ్ళు అసలు అవును.
బాధ అనిపిస్తుంది కదా ఎవరైనా ఒక పరాయి వాళ్ళ దగ్గర, బయట వాళ్ళ దగ్గర అవునండి మా వాళ్ళే చేశారని అందరూ అలా చెప్పేయలేరు, బ్లంట్ గా అలా మాట్లాడరు.
ఆ! అలా చెప్పారు. అవును. సో, ఇప్పుడు ఆరోగ్య సమస్యలు చూడండి. వాళ్ళకొచ్చింది నెగెటివ్ ఎఫెక్ట్ బ్లాక్ మ్యాజిక్ వల్ల వచ్చింది. ఇదే కొన్ని జాతక రీతిగా వాళ్ళకసలు దశ చేంజ్ అయినప్పుడు వస్తది. సో, అది అట్లా బాగలేదు.
ఓ
ఇప్పుడు ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మీరు చెప్పినట్టుగా యాక్సిడెంట్లు ఎక్కువైతూ ఉంటుంది చూడండి. అంటే మేజర్ యాక్సిడెంట్ ఎప్పుడు వస్తదంటే ఏలినాటి శని అప్పుడు. నెక్స్ట్ వచ్చి ఏందంటే రాహు కేతులు జాతక రీతిగా ఆ దశ బాలేనప్పుడు. నెక్స్ట్ వచ్చి లగ్నానికి థర్డ్ హౌస్ వచ్చి శత్రువు అయినప్పుడు యాక్సిడెంట్ అయితది. అవి కాకుండా అష్టమ స్థానంలో ఉన్న గ్రహం దానికి సంబంధించిన దశ ఉన్నప్పుడు. సో, ఇప్పుడు ఇబ్బందులు యాక్సిడెంట్ అవ్వడం అనేది.
ఉన్నప్పుడు ఇబ్బంది ఉంటుంది
ఇప్పుడు ఆరోగ్యంది ఒకటి ఉంది. యాక్సిడెంట్ విషయం. 2 విషయాలు మనం చూస్తే జాతక రీతిగా ఇక్కడ వచ్చి ఆరోగ్యం సంబంధించిన గ్రహం చంద్రుడైతాడు. నెక్స్ట్ వచ్చి లగ్నానికి సిక్స్త్ లార్డ్ అయితాడు. అదే వచ్చి యాక్సిడెంట్ గురించి ఉండేది శని గ్రహము, రాహుకేతులు, తర్వాత లగ్నానికి third lord and eighth lord. But ఇక్కడ మన చక్రం ఇంత ఫుల్ అనలైజ్ చేస్తేనే తప్ప మనకి దేని వల్ల సమస్య వచ్చింది అని తెలియదు కదా!
యా అనేది చెప్పలేము. కరెక్ట్,
సో, అందుకని ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు. నేను ఉన్నది వాళ్ళు నాకేం వాళ్ళు శత్రువు లేదు, మిత్రువు లేదు.
ఎగ్జాక్ట్లీ, అవును అవును, కరెక్ట్.
కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి నేను. సో, అప్పుడు జాతకం నమ్మాలి. బట్ వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ వెళ్తారు, టాబ్లెట్ వేసి ఆ ఒక్క రోజు జస్ట్ బావుంటది. మళ్ళీ అదే హెల్త్ ఇష్యూ కంటిన్యూ అయితూ ఉంటుంది. అయితే వాళ్ళేం చేస్తున్నారు?
టార్చర్.
కంటిన్యూగా పాపం హాస్పిటల్ ఎళ్ళాలంటే కూడా ఇబ్బంది అయితుంది కదా! సో, ఇంకొకటి ఏందంటే పిల్లలు వాళ్ళని చూసుకోవాలి. సో, ఇవి కాకుండా ఏందంటే తను జనరల్‌గా ఏందంటే లేడీస్‌కి హెల్త్ బాలేకపోతే ఏమైతుంది ఇంట్లో అస్సలు అన్ని పరిస్థితులు అసలు ఏం బావుండవు. తర్వాత ఈయనకు చెప్పిన తర్వాత అవును మేడం మీరు చెప్పింది అన్నీ కరెక్టు. సో, తప్పకుండా దీనికి నేను రెమెడీ ఫాలో అయితాను అని చెప్పిండ్రు.
రెమెడీ తీసుకోవడం జరిగింది.
ఆ! అవును. ఎందుకంటే ఇవి ఒక విషయం మనం చూడండి. జాతకంలో ఒకటి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు లేదా యాక్సిడెంటో ఇవన్నీ యాక్సిడెంట్ కూడా చూడండి కొంతమందికి ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ జరుగుతున్నప్పుడు కూడా అట్లా జరుగుతాయి.
యాక్సిడెంట్, ఓ అట్లా వాళ్ళు సంకల్పం చేస్తారా యాక్సిడెంట్స్ అవ్వాలి అని?
ఆ! అట్లా, అట్లా అవును.
అమ్మో వాళ్ళ మండ.
అట్లాంటి వాళ్ళు ఉంటారు. సో, అట్లా కూడా జరుగుతూ ఉంటుంది.
బా
అసలు నేను ఇంకో క్లయింట్ మొన్న వచ్చి యూఎస్‌లోంచి మాట్లాడారు. యాక్చువల్‌గా ఏందంటే మన ప్రోగ్రామ్ చూసి చాలా మంది హెల్త్ ఇష్యూ అసలు క్యూర్ అయిందని చెప్తూ ఉండడం అది విన్నారంట.
యా యా
విన్న తర్వాత ఆమె జాతక రీతిగా చూపించుకుంటే వాళ్ళ సిస్టర్ మాట్లాడారిక్కడ. సో, ఇండియాలో ఉన్న ఆమె మాట్లాడారు. మాట్లాడితే ఇప్పుడు ఆమెకి ఎప్పటిలోంచి బాగుండట్లేదనేసి అసలు నేను చెప్పాను. ఆమె రికార్డ్ చేసుకోమని చెప్పేసాను. సో, ఎందుకంటే ఆమె వినాలి కదా! యూఎస్‌లో ఉందామె. బట్ అయితే మీరు పంపియండి, రికార్డ్ చేసుకోండి. సో, ఆమెకి ఏ ఇయర్‌లోంచి హెల్త్ ఇష్యూ వచ్చింది, అసలు ఎవరు వల్ల ప్రాబ్లమ్ ఉంది, అన్నీ చెప్పేసాను నేను. సో, అన్నీ కరెక్ట్ మేడం మీరు చెప్పిందని ఈమె చెప్పిండ్రు. సో, అవన్నీ ఎందుకంటే జ్యోతిష్య పరంగా మనకొచ్చి చేతబడి వల్లదా సమస్యలా? లేదు వేరే ఇష్యూస్ ఉందా? ఇవన్నీ కనిపెట్టి దాన్ని మనం తెలుసుకోవచ్చు. సరే, కామన్‌గా మన పరిహారం అంటే చేయాలి అంటే ఇప్పుడు ఆరోగ్య సమస్యలంటే దానికి అధిదేవత చంద్రుడు అని చెప్పాను.
చెయ్యాలి అంటే కనుక ఏం చేయాలి?
చంద్రుడుకు మనం ఎక్కువ ఏందంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఎక్కువ మొక్కుతూ ఉంటాం. చాలా మందిలో ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తిరుపతికి ఏదన్నా మొక్కు మొక్కు పెట్టుకొని ఏదన్నా ఒక కోరిక పెట్టేసుకొని ముడుపు కడతారు.
అవును.
ఇంకొక విషయం ఏందంటే స్వామి వారికి ఏదన్నా ఇప్పుడు చూడండి వాళ్ళకి హెల్త్ విషయం ఇప్పుడు కాళ్ళు ఏదో ఫ్రాక్చర్ అయిందంటే కాళ్ళకి సంబంధించింది వెండిలో తీసి వేస్తారు చూడండి.
అవును.
లేదా కళ్ళకి సంబంధించింది. బట్ ఇట్లా వాళ్ళు ఏమైతదంటే కొంతమందికి అవి అసలు ఎలా చేయాలని కూడా తెలియదు.
అవును.
కానీ నిజంగానే స్వామి వారిని శనివారం రోజు పూజ చేసి తులసి ఆకులతో అర్చన చేసి తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టేసుకొని ఆయనకేందంటే అసలు ఆకులతో అంటే తులసి ఆకులతో అర్చన చేసేటప్పుడు వీళ్ళకి ఏం హెల్త్ ఇష్యూ ఉందో అది ఒక్కసారి అది సాల్వ్ కావాలని కోరుకోవాలి. నేనే వస్తాను తిరుపతికి వస్తానని చెప్పి సంకల్పం చేసుకోవచ్చు. కొంతమంది కుదరదు అనేటప్పుడు అసలు ఎవరన్నా త్రూలో కూడా పంపించి హుండీల్లో వేయవచ్చనమాట. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే కాళ్ళు ఫ్రాక్చర్ అయింది. సో కాళ్ళలాగా ఒక చిన్న బొమ్మలాగా తీసి వెండిలో తీసి నేను వేస్తాను. సో ఇట్లా కోరుకుని కూడా ఉంటుంది.
ఇట్లాంటివి ఉంటాయా? ఓ ఓకే.
అసలు కొంతమందికి ఏంటంటే ఇవి అక్కడ టెంపుల్ దగ్గరైనా కూడా కొంచెం అవి అమ్ముతూ ఉంటారు. అసలు అవి అంతా అసలు కాళ్ళు చేతులు మనం అసలు బాడీ ఎట్లా అసలు ఒకరొకరికి ఒక్కొక్క హెల్త్ ఇష్యూస్ ఉంటూ ఉంటది. అలా మొక్కితే అసలు బాగా అయిపోతుందన్నమాట.
హుండీలో వేసేస్తారా తీసుకెళ్ళి?
హుండీలో వేస్తారు. హుండీలో వేస్తారు. అది నిజంగానే చాలా మందిలో నా క్లయింట్లు కూడా నేను చెప్పున్నాను. వీళ్ళు ఫాలో అయిన 1 వీక్లో బాగా అయిందండి, 10 డేస్లో మంచిగా అయిందని చెప్తూ ఉంటారు. అంత స్వామివారు అసలు చెప్పాలంటే <laughs> ఆయనంటే ఎంత ఇష్టం అంటే <laughs> అవును.
అమ్మో, కలియుగ ప్రత్యక్ష దైవం ఆయన. అవును, చాలా ఇన్స్టెంట్ రిజల్ట్స్ వచ్చేస్తాయి. అవును
అందుకే చాలా ఒక్కసారి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నారనుకోండి, ఏదైనా మొక్కు పెట్టుకుంటే తప్పకుండా ఖచ్చితంగా అయితదవి.
అవును అవును.
సో ఇది వచ్చి ఏందంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇట్లా వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు పూజ చేసి మొక్కు పెట్టుకొని వేస్తామని చెప్పి చేసుకొని తర్వాత వెళ్ళి వేయవచ్చు. ఒకవేళ వాళ్ళు వెళ్ళకపోయినా ఎవరి త్రూలోనో కూడా పంపించి వేయవచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే యాక్సిడెంట్లు అవుతూ ఉంటది కదా! వీళ్ళకి సంబంధించిన రెమెడీ ఏంటంటే భైరవుడికి పూజ చేయవచ్చమ్మా.
కాలభైరవుడికా?
కాల భైరవుడికి పూజ చేయవచ్చు. ఎందుకంటే కాల భైరవుడు జనరల్‌గా ఏంటంటే శనికి ఆది దేవత.
అవును.
ఇప్పుడు యాక్సిడెంట్ మాక్సిమం శని గ్రహం వల్లదే అయితుంది. సో అప్పుడు ఏమైతుందంటే కాల భైరవుడు సంబంధించినది ఆయనకు భైరవ అష్టమి రోజు అంటే మనకు 2 అష్టమిలు వస్తుంది. ఒకటి కృష్ణపక్షము, ఇంకొకటి శుక్లపక్షం వస్తుంది.
అవును అవును
అందులో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి ఫలితం ఎక్కువ ఉంటుంది.
అవును.
ఓకేనా? అట్లా ఉన్నప్పుడు ఏం చేయవచ్చంటే భైరవుడికి స్పెషల్‌గా పూజ చేసి అది కూడా ఏందంటే టెంపుల్‌లో వెళ్ళి మనం అక్కడ గుమ్మడికాయ దీపం వెలిగించే వాళ్ళు వెలిగించవచ్చు. అంటే బూడిద గుమ్మడికాయతో వెలిగించవచ్చు. లేకపోతే మామూలుగా ఇంట్లో వెలిగించేది ఏందంటే 2 కొబ్బరి అంటే కొబ్బరికాయ తీసుకొని దాంట్లో అసలు ఏందంటే మనం వచ్చి నువ్వుల నూనెతో కూడా ఇంట్లో వెలిగించేసి కొబ్బరికాయ దీపం వెలిగించవచ్చు.
కొబ్బరికాయ దీపం.
యాక్సిడెంట్ అసలు కంటిన్యూగా అయితూ ఉంటుంది. ప్రాబ్లమ్ అయితుంది అని అనేవాళ్ళు, భయపడేవాళ్ళు ఇంట్లోనే ఇంట్లో కాల భైరవ అష్టకం వినుకుంటూ అసలు స్వామివారికి కాల భైరవ గాయత్రి కూడా చదువుకుంటూ కూడా స్వామివారికి అర్చన చేసేసి ప్రసాదం నైవేద్యం పెట్టేసి సో ఆ దీపం తప్పకుండా వెలిగించవచ్చు.
తగ్గుతాయి.
8 రోజులు చేసుకోవాలి.
కంటిన్యూస్ గా వెలిగించాలండి?
అవును. 8 రోజులు. సో అది ఏందంటే
సో అష్టమి రోజు మొదలుకొని ఇంకా కంటిన్యూస్ చేసుకోవాలి.
అవును. లేదు అష్టమి తిథి మొదలు పెడతాము అంటే పెట్టొచ్చు. లేదు శనివారం. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన రోజు శనివారం కూడా.
శనివారం.
సో, ఈ 2 ఒకటి తిథి లేదంటే వారం శనివారం. సో, ఈ అట్లా 8 రోజులు చేసుకుంటే తప్పకుండా యాక్సిడెంట్ విషయం నుంచి బయటపడతారు. సో, ఇవన్నీ కూడా ఒకసారి జాతకం ఫుల్‌గా పరిశీలన చేసి చేసుకోవడం ఇంకా మంచిది. ఒకవేళ అట్లా వీలు కాదు ఇంట్లో ఉండేవాళ్ళు చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు.
ఇలా కూడా చేసుకోవచ్చు. అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును.
డెఫినెట్ గా ఈ హెల్త్ ఇష్యూస్ నుంచి, అలాగే చీటికి మాటికి యాక్సిడెంట్స్ అవుతున్నాయంటే వీటి నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కాలభైరవుడు ఆరాధన అలాగే బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు.
అవును.
కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్కారం.